పరీక్షలే సర్వస్వం కాదు, మార్కులే గీటురాయి కాదన్నారు ప్రధాని మోడీ. మనం రోబోలం కాదని మనుషులమని ఓ దగ్గరే రౌండప్ చేసుకుని ఉండొద్దని సూచించారు. పరీక్ష పే చర్చలో పాల్గొన్న పీఎం విద్యార్థుల్లో అనేక సందేహాలు విడమరిచి చెప్పారు. చదువులో పడే ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దని సూచించారు.
ఫైనల్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థుల్లో స్ఫూర్తి నింపేందుకు ప్రతి ఏటా జరిపే పరీక్షా పే చర్చ కార్యక్రమంలో ప్రధాని మోడీ పాల్గొన్నారు. ఎనిమిదవ ఎడిషన్ పరీక్షా పే చర్చ ఢిల్లీలోని సుందరవనంలో జరిగింది. పరీక్షలకు సంబంధించిన డౌట్లు, ప్రెజర్ తట్టుకోవడం ఎలా అనే అంశాలపై పిల్లలకు వివరించే మోడీ ఈసారి విభిన్నంగా విద్యార్థులతో ముచ్చటించారు. ఈ కార్యక్రమం కోసం మూడు పాయింట్ ఒకటి ఐదు కోట్ల మంది విద్యార్థులు రిజిస్టర్ చేసుకోగా వారిలో పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మంది టీచర్లు, ఐదు పాయింట్ రెండు సున్నా లక్షల మంది తల్లిదండ్రులు ఉన్నారు. నేరుగా మాత్రం ముప్పై ఆరు మంది పాల్గొన్నారు. మిగతా వారంతా వర్చువల్ గా హాజరయ్యారు. సుందరవనంలో విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు ప్రధాని బదులిచ్చారు. పరీక్షలే సర్వస్వం కాదన్న మోడీ మనం రోబోలం కాదని, మనుషులమని, ఒక దగ్గరే గిరిగీసుకుని ఉండొద్దని సూచించారు. స్టేడియంలో వీక్షకులు కేకలేస్తూ కేరింతలు కొడుతూ ఎంత శబ్దం చేస్తున్నా బ్యాట్స్మెన్ దృష్టి మాత్రం బంతిపైనే ఉంటుంది. అలాగే విద్యార్థులు కూడా నేర్చుకోవడంపైనే ఫోకస్ పెట్టాలని అన్నారు. కంటి నిండా నిద్ర, బ్యాలెన్స్డ్ ఫుడ్ ముఖ్యమని చెప్పారు. ఈ సందర్భంగా క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ను ప్రధాని ఉదహరించారు. సచిన్ కు చదువు కంటే ఆటల మీదే ఆసక్తి ఎక్కువ ఉండేది. దాన్ని గుర్తించిన అతని తల్లిదండ్రులు అతన్ని ఆ దిశగా ప్రోత్సహించారని ప్రధాని గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన ఓ బాలిక ఈ పరీక్షా పే చర్చ ప్రోగ్రాంలో పాల్గొంది. పదవ తరగతి చదువుతున్న ఈ విద్యార్థిని ప్రధాని మోడీని ఆసక్తికర ప్రశ్న అడిగింది. ఇటీవల కాలంలో వాతావరణ మార్పులు వేగంగా చోటు చేసుకుంటున్నాయని, ప్రకృతిని కాపాడుకునేందుకు ఏమేం చేయాలని ఆమె క్వశ్చన్ వేసింది. దీనికి ప్రధాని స్పందిస్తూ చాలా మంచి ప్రశ్న వేశావని మెచ్చుకున్నారు. వాతావరణం గురించి పిల్లలు ఆలోచిస్తూ ఉండడం శుభపరిణామమన్నారు. భోగాలు అనుభవించాలని అనుకునేవారు కొందరు తమ సంతోషం కోసం ప్రకృతిని నాశనం చేశారని మోడీ వివరించారు. ప్రకృతిని నాశనం చేయడం మన కల్చర్ కాదని అన్నారు. ప్రకృతి సంరక్షణలో భాగంగా ఏక్ పేడ్ మాకే నామ్ అంటే అమ్మ కోసం ఒక మొక్క అనే కార్యక్రమం నిర్వహిస్తున్నామని మోడీ పేర్కొన్నారు. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ భారీగా చెట్లు నాటుతున్నారని చెప్పుకొచ్చారు.